హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel. మేము మొన్న వెళ్ళాం కదండి, అప్పుడు వచ్చేసి ఇది బయట డెకరేషను. ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదా, అక్కడ డెకరేషన్ బయట వైపు అయితే చాలా బాగా డెకరేషన్ చేశారండి. చూడండి, గ్రీనరీస్గా మంచి జలకన్యలు అలాగా మా పిల్లలు ఆడుతున్నారు ఇద్దరు బయట వైపు. ఇక్కడ వచ్చేసి ఫొటోస్ తీసుకుంటున్నారు. చూడండి ఎంత కుదురుగా ఫొటోస్ తీసుకుంటున్నారు ఇద్దరు. మా పాప ఎంత హ్యాపీగా ఉందో, ఇలా ఎగ్జిబిషన్కి వస్తే ఫుల్ ఆడుకోవచ్చు అని ఫుల్ హ్యాపీగా ఉంటుంది మా పాప. ఇక్కడ వచ్చేసి మా ఆయన అందరికి హాయ్ చెప్తున్నారు, జలకన్యను చూ చూపించమని చెప్తున్నారు. ఈ డెకరేషన్ బయట వైపు అయితే చాలా బాగా చేశారు. చూడండి, గ్రీన్ గ్రీన్గా చాలా ఫేసెస్గా ఉంది. మా బాబు అయితే పరుగులు తీస్తున్నాడు అటు ఇటు, డ్యాన్స్లు వేస్తూ లోపలికి రాని ఇక్కడే బాగుంది ఆడేసుకుంటాను అంటున్నారు మా బాబు. ఇక్కడ వచ్చేసి ఎగ్జిబిషన్స్ అండి. ఫిషెస్ జలకన్యస్ అన్నీ చూసుకొని బయటకు వచ్చాక ఇలా ఎగ్జిబిషన్స్ చాలా నెంబర్ ఆఫ్ షాప్స్ పెట్టారు. ఐటమ్ ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ కూడా ఇప్పుడిప్పుడే ఓపెన్ చేస్తున్నారండి. కొన్ని షాప్స్ ఓపెన్ అయ్యాయి, ఇంకా కొన్ని అవ్వలేదు. వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళండి, చాలా బాగుంది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అక్కడ. చాలా రకాలు పెట్టారు స్టాల్స్ అన్నీ. చూడండి ఎన్ని రకాలు పెట్టారు, పిల్లలు ఆడుకోవడానికి ఎక్కువ పెట్టారు. స్ట్రీట్ ఫుడ్ కూడా పెట్టారు చాలా, మంచూరియా అని ఇంకా ఢిల్లీ స్పెషల్ ఫుడ్స్ కూడా పెట్టారు. చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా ఎక్కువ ఉన్నాయండి. రకరకాల ఉన్నాయి రంగుల రాట్నం. ఎవరైనా ఎక్కారా? నేనైతే చాలా భయం, నాకైతే చాలా భయం అండి, అసలు ఎక్కలేను. హాలీవుడ్ బాల్స్ అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ మా పిల్లలు ఇద్దరు వెళ్ళారు. మా పాపకి one one of the best moment ఇదే, చాలా చాలా ఇష్టం మా పాపకి. మా బాబు ఫస్ట్ టైం వెళ్ళాడు ట్రై చేయడానికి, ఆడాడు పర్లేదు, ఇప్పుడిప్పుడే ఆడుతున్నాడు. ఫస్ట్ భయపడేవాడు. చూడండి వాళ్ళకి ఎలా చేతులు పట్టుకొని ఎక్కిచ్చేస్తుందో బాబుని.
అంతే కదండి, ఒకరికొకరు తోడు, అక్క తమ్ముడు ఈ వయసులోనే కలిసి ఉంటారు అలా ప్రేమతో. కొంచెం చదువులో పడ్డారా ఎవరికి వాళ్ళు విడిపోతారండి. మా బాబుకి అసలు ఎక్కడానికి అవ్వట్లేదు పాపం, అలా ఎక్కిచ్చేస్తుంది వాళ్ళ అక్క, బాధపడితే ఎక్కిచ్చేస్తుంది, ఇబ్బంది పడుకుంటూ ఎక్కేసాడు పైకి. ఫస్ట్ టైం అండి మా బాబు ఆడడము. మా పాప అయితే ఎనీ టైం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఆడేది ఈ ఆటే, తన ఫేవరెట్ ఇది కూడా. మా బాబు చూడండి ఎలా పరిగెడుతున్నాడు. పిల్లలు అలా ఆడుతుంటే తల్లిదండ్రులకు అంతకన్నా సంతోషమైంది ఏముంటుందండి. చాలా చాలా ఎగ్జిబిషన్స్ పెట్టారు, షాపులు కూడా చాలా ఎక్కువ పెట్టారు. కాకినాడ దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి, చాలా బాగున్నాయి. కొంచెం ఎర్లీగా వెళ్ళాలండి, మేము కొంచెం లేట్ అయింది వెళ్ళడానికి. అంటే ప్లేస్ మాకు సరిగా తెలియక వెతుక్కోవడానికే సగం టైం సరిపోయింది. సో అంత ఎంజాయ్ చేయలేదు, ఇంకా చలి ఉంది ఎక్కువ అని చెప్పేసి ఏడు గంటల వరకు రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చేసాం. మా పాప ఏడుపు ఇంకా ఉంటాను అక్కడే అని. మంచూరియాని అలా స్టాల్స్ కూడా, స్నాక్స్ స్టాల్స్ కూడా ఎక్కువ పెట్టారు. శ్రీ సంక్రాంతి పండుగ దాకా ఉంటుందండి. ఎవరన్నా వీలున్న వాళ్ళు వెళ్ళండి కాకినాడలో. కాకినాడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళండి. చూడండి ఎన్ని స్టాల్స్ పెట్టారు. ఇది వచ్చేసి మా ఆడపడుచు ఎక్కిందండి, నాకు భయం వేసింది ఎక్కలేదు. ఇక్కడ ఇంకా పిల్లలు ఆడుతూనే ఉన్నారు. Thank you for watching. Bye.